Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. dscకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఒక అప్డేట్ అయితే మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో విద్యాశాఖని కలిసినటువంటి మరి నిరుద్యోగులు ఈరోజు విద్యాశాఖని కలిశారనమాట. సో విద్యాశాఖ కమిషనర్ గారికి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. విద్యాశాఖ కమిషనర్కి ఒక విజ్ఞప్తి చేశారు. ఏమనంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిన తర్వాతనే వన్ is to three జాబితా అనేది విడుదల చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక చూసినట్లయితే ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేసిన తర్వాతే dsc యొక్క వన్ is to three జాబితా ఇవ్వాలని చెప్పేసి విద్యాశాఖ కమిషనర్ గారిని కలిసి విజ్ఞప్తి చేయడం అయితే ఈరోజు జరిగిందనమాట. సో గతంలో చూసినట్లయితే టీజీపీఎస్సి మరి టీఆర్టీ ఏదైతే టీఎస్పీఎస్సి టీఆర్టీ నిర్వహణ చేసినప్పుడు మరియు ఇతర అన్ని పరీక్షలకు మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిన తర్వాతనే వన్ is to two కానీ వన్ is to three కానీ మరి టీజీపీఎస్సీ అయితే మనకి ఇప్పుడు ఫాలో అవుతుంది. అదేవిధంగా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే విధంగా చేస్తున్నారు. మరి జాబితా ఇచ్చారని. కానీ ఇటీవల చూసుకున్నట్లయితే గురుకుల బోర్డు మాత్రం అందుకు విరుద్ధంగా జనరల్ ర్యాంకింగ్ ఈ లిస్ట్ అనేది ఇవ్వకుండానే వన్ is to two జాబితా అనేది ఇచ్చారని, పూర్తి పారదర్శకంగా ఉండుటకు మరియు అభ్యర్థులకు క్లారిటీ కోసము మరి జిల్లాల వారీగా మరి జనరల్ ర్యాంకింగ్ లిస్టు వివరాలు అయితే ఇచ్చిన తర్వాతే నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి వన్ is to three జాబితా అనేది ఇవ్వాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి మరి నిజమే అది. ఎందుకంటే మనకు జిల్లాల వారీగా GRL ఇస్తే ఏమవుతుందంటే మనకన్నా ముందు ఎంతమంది ఉర్రు, మన వెనకాల ఎంతమంది ఉన్నారు, మన ర్యాంక్ ఏంటి, ఎన్ని మార్కులు వచ్చినాయని తెలుస్తుంది. లేదు మనకు డైరెక్ట్గా GRL ఇవ్వకుండా వన్ is to three జాబితా కానీ వన్ is to two జాబితా అట్లా గురుకుల నిన్న గురుకుల బోర్డు అయితే అదే విధంగా పిలిచింది. అట్లా పిలిస్తే మనం నష్టపోతాము కాబట్టి అందుకే కోరడం జరిగింది. ప్రాథమిక కీ అనేది ఇచ్చిన తర్వాత మరి అభ్యంతరాల స్వీకరణ, ఫైనల్ కీ ఫలితాల వెల్లడి వెల్లడికి మరి కొంత సమయం పట్టే అవకాశం ఉందని ముందు వచ్చినటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో వార్తల ప్రకారము మనకందరికీ తెలుసు సెప్టెంబర్ ఐదు లోపే మరి పూర్తి అయ్యేటటువంటి అవకాశం మరి ఇప్పుడే చెప్పలేమని చెప్పేసి కమిషనర్ అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో మనకు ముఖ్యమంత్రి సార్ గతంలో ప్రకటన కూడా చేశారు, సెప్టెంబర్ ఐదో తారీఖున ఖచ్చితంగా మరి dsc అభ్యర్థులకు మరి టీచర్స్ డే రోజున నియామక పత్రాలు అందజేస్తామని చెప్పేసి, మరి అప్పటి వరకు నిజంగా అయితేదా సార్ అని చెప్పేసి అంటే కనుక మరి చెప్పలేము, అప్పటి వరకు పూర్తి అవుతాయని మరి ఇప్పుడే మరి పూర్తయ్యేటటువంటి అవకాశం ఇప్పుడే చెప్పలేమని చెప్పేసి కమిషనర్ కూడా మనకు చెప్పడం జరిగిందనమాట. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి మరి dsc update. Thank you.